వాళ్ళు ద్రష్టలై దర్శించినటువంటి వాంగ్మయంలో దాన్ని ప్రకటించిన దాంట్లో దోషం ఉండదు. ఇప్పుడు అవి మనుషుల చేతిలో పడ్డాకి మొదలైంది ఇదంతా.
ఎందుకు మన చేతిలో పడ్డాక ఇబ్బంది వచ్చింది? ఇప్పుడు ఒక తరగతిలో ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు. ఆ ఉపాధ్యాయుడు అందరికీ ఒకేసారి పాఠం చెప్తాడు. ఆ తరగతిలో ముప్పై మంది నలభై మంది పిల్లలు ఉంటే ఒకేసారి పాఠం చెప్తారు. కానీ ఆ పిల్లల్లో కొందరి జ్ఞాపక శక్తి వేరు, కొందరి యొక్క శ్రద్ధ వేరు. అలా శ్రద్ధాళువులైన పిల్లలు దాన్ని వినే పద్ధతి, అర్థం చేసుకునే పద్ధతి, మళ్ళీ సందేహాలు వస్తే ఏ ప్రైవేట్ క్లాసెస్ లాంటివి పెట్టుకొను మరలా బయటికి వెళ్ళాక కూడా దాని యొక్క అర్థం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసే విధానం, వీటి ద్వారా అది చక్కగా వాళ్ళు గ్రహించగలుగుతారు. ఆ చెప్పేప్పుడు గురువు గారు చెప్పేప్పుడే శ్రద్ధగా వినని వాడికి సందేహాలు కూడా రావు. సందేహాలు రానప్పుడు వాడు ఎవరిని మళ్ళీ వెళ్ళి చెక్ చేసే ప్రశ్నే లేదు. కనుక వాడు అక్కడ చెవుల్లో పడ్డవి అటు ఇటు వాడి పని చేసుకుంటున్నప్పుడు వాడి నోట్లో పడ్డవి, చెవుల్లో పడ్డవి వాడు అవే రాస్తాడు. అందుకే రిజల్ట్స్లో తేడా వస్తుంది. ఒకటే ఉపాధ్యాయుడు అందరికీ ఏకకాలంలో ఒకటే పాఠం చెప్తాడు, కానీ ఒకరికి వచ్చే మార్కులు వేరు, ఒకరికి వచ్చే మార్కులు వేరు. దేన్ని బట్టి ఈ తేడాలు వస్తున్నాయి? గ్రహించే వ్యక్తి యొక్క సామర్థ్య లోపములను బట్టి వస్తున్నాయి. అంటే మనుషులకి ఒక నాలుగు దోషాలు ఉంటాయి. భ్రమ, ప్రమాద, విప్రలంభ, అశక్తి అని నాలుగు దోషాలు. భ్రమ అంటే ఒకటి అది చెప్తోంది, కానీ మనం ఇంకొకటి అర్థం చేసుకుంటాం. భగవద్గీతలో కనుక స్వామి చాతుర్వర్ణ్యం అంటే మనందరికి ఇన్నాళ్ళు అర్థమైంది వేరు. మనం ఇన్నాళ్ళు మానవ సమాజంలో వర్ణాలు అనుకుంటున్నాం. ప్రకృతి మొత్తాన్ని చెబుతున్నాడు ఆ పదమది. సృష్టి నా చేత నాలుగు విధములుగా చేయబడిందని వాక్యంలో సృష్టిలో మానవ జాతి ఒకటే ఉందా? అక్కడ ఒకటి ఉంటే మనం ఇంకోటి అర్థం చేసుకుంటాం. భ్రమ అంటారు. ప్రమాద అంటే మనం చాలా పరాకుగా ఉండటం, అంటే అటెన్షన్గా లేకుండా అర్థం చేసుకోవటం. ఎక్కడో మనసు ఉంటుంది, సరిగ్గా వినం, ఆ చెప్పే వాటిలో రెండు ముక్కలు లోపలికి వెళ్తాయి, మిగతావంతా మిస్ అవుతాం. కనుక ఆ కనెక్టివిటీ పోతుంది. పరాకుగా ఉండి గుణం, పరాకుగా ఉండే గుణం ప్రమాద అంటే. ఇక విప్రలంభ చాలా ప్రమాదకరమైన దోషం ఇది మనుషులకు ఉండేది. విప్రలంభ అంటే మోసగించాలి అనే బుద్ధి. అంటే మన మాట నెగ్గాలను, మనల్ని నలుగురు పొగడాలను, మనల్ని అందరూ గొప్పవాళ్ళు అనుకోవాలను లోపల ఒక ఉద్దేశం పెట్టుకొని బయటికి ఒకలాగా మాట్లాడుతాం. తెలిసిన దాన్ని కూడా తప్పుగా ప్రజెంట్ చేయటం, తెలుసుకోకుండా ఉన్నదాన్ని కూడా ఇదే కరెక్ట్ అంటూ ఇదే నిజమంటూ ప్రజెంట్ చేయటం. మోసగించాలి ధనాపేక్షతోనూ గౌరవాపేక్షతోనూ బహుజన ఆదరణ పొందాలనే ఆపేక్షతోనూ మనం అవతల వారిని మోసగించేట్టుగా శాస్త్రంలో ఉండే విషయాలని మసిపూసి మారేడికాయలు చేసి చెప్పడం అన్నమాట.
దీనికి పేరు విప్రలంభ. ఇది చాలా ప్రమాదకరమైన దోషం. మేము ఎప్పుడు అనుకుంటాం ద్వేషం గొప్ప దోషమా లేకపోతే మోసగించాలనే బుద్ధి గొప్ప దోషం అంటే, ద్వేషం ఒక వ్యక్తికి ఉంటే వాడిని చూడగానే రెండు మూడు రోజుల తర్వాత అర్థమైపోతుంది. కానీ మోసగించాలనే బుద్ధి ఉంటే అర్థం కాదు. మోసగించాలనుకున్న వాడు బయట పడడు కదా, లోపల అభిప్రాయం పెట్టుకొని బయట పడకుండా మనం నమ్మేందుకు ఏం చేయాలో ఆ ప్రణాళికలు రచించుకుంటే. ద్వేషం ఉన్నవాడు ఉంచుకోలేడు. శిశుపాలుడికి ద్వేషం కలిగింది భగవంతుడి మీద, తిడుతూ ఉన్నాడు, ఆ నలుగురికి తెలిసిపోయింది శిశుపాలుడు కృష్ణుని దూషిస్తాడు అని. కానీ మోసగించాలని బుద్ధి మాయలేడి వేషంలో వచ్చాడు మారీచుడు. ఎవరికి తెలిసింది? సీతమ్మ నమ్మింది. పూతన మోసంతో లక్ష్మీదేవిలా అందమైన రూపం వేసుకొని వచ్చింది కృష్ణుడి దగ్గరికి. ఏ తల్లి కూడా రావద్దు, మా బాబుకి పాలివ్వద్దు, నిన్నెప్పుడు మేము చూడలేదు అనలేకపోయారు నందగోకులంలో. మోసం చాలా ప్రమాదకరం. విప్రలంభ, ఇది మూడవ దోషం. ఇక అశక్తి అని ఒక దోషం. మనకి నిజం తెలుసు, జ్ఞానం ఉంది, కానీ సమయం వచ్చినప్పుడు అవతల వాడికి అర్థమయ్యేట్టుగా దాన్ని చెప్పలేం. ప్రకటన సామర్థ్య లోపం అనమాట. అశక్తి అంటే తెలిసిన మంచిని కూడా అవతల వింటున్న వారికి అర్థమయ్యేట్టుగా దానిని అందించలేని దశ. ఈ నాలుగు మనుషుల్లో ఉంటాయి. ఇలాంటి మనుషుల చేతుల్లో ఈ పురాణ వాంగ్మయం పడ్డాక ఎన్నో ఇబ్బందులు వాటికి ఏర్పడ్డాయి అన్నమాట. ఇప్పుడు ఏమేమి ఇబ్బందులు ఏర్పడతాయి? ఉన్నదాన్ని ఒకలా అనుకుంటాం, అదే నిజమని అందరికీ చెబుతూ ఉంటాం. ఇది భ్రమ అనే దోషం. ఇట్లా ఎన్నో చోట్ల ఎన్నో మన అనంతకాల గతిలో అంటే కలియుగంలో ఎన్నో పురాణములకి, ఇతిహాసములకి, బ్రహ్మసూత్రములకి ఎన్నెన్నో భాష్యాలు రావడానికి కారణం అదే. ఒకటే ఉపాధ్యాయుడు, ఒకటే వేదం, ఒకటే ఇతిహాసం, ఒకటే పురాణం, ఒకటే బ్రహ్మసూత్రం, ఒకటే ప్రమాణ ప్రక్రియ. ఈజీగా ఇండెక్స్ ఉంది, దాన్ని చూసుకుని చెక్ చేసుకోవచ్చు. కానీ దీన్ని పట్టించుకోని వాళ్ళు, దీన్ని వినని వాళ్ళు, సరిగా అర్థం చేసుకోలేని వ్యక్తులు, శిష్యులు, అలాంటి విద్యార్థులు భ్రమ అనే దోషానికి లోనై అది లోకానికి చెప్పడం మొదలుపెట్టారు. ఓ బోలెడు రకాల పుస్తకాలు, బోలెడు రకాల కామెంటరీస్ వచ్చాయి. ఇక ఆ తర్వాత ప్రమాద, పరాకుగా ఉండి గ్రహించడం. నేనేం చెప్పినా అంటే ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళటానికే బండ్లెక్కి వెళ్ళే కాలంలో, ఎక్కడేం జరుగుతుందో ఇంకో చోటకి తెలియటానికి చాలా సమయం పట్టే కాలంలో నేనేం చెప్పినా చెల్లుతుంది అనుకునే స్వభావం. భక్త కన్నప్ప అని పాత రోజుల్లో ఒక సినిమా వచ్చింది, మనంతా చూసుంటాం. అది అద్భుతమైన సినిమా. ఆ సినిమాలో ఒక గురువు ఉంటాడు ఒక ఊళ్ళో. నేను సాయంకాలం రాత్రి కూడా ప్రతిరోజు కైలాసానికి వెళ్ళొస్తాను, పరమశివుడితో మాట్లాడొస్తానంటే అందరూ నమ్ముతారు ఊళ్ళో. అట్లా అందరి చేత పనులు చేయించుకుంటుంటాడు అతను. పరాకుగా ఉంటాం. ప్రమాద అంటే ఇలాంటి వ్యక్తులు కూడా లోకంలో ఉంటారన్నమాట. అంటే మనం ఏం చెప్పినా చెల్లుతుందిలే అని సరిగ్గా వినకుండా, సరిగ్గా చదవకుండా, ఈ మధ్య చాలా మంది చదువుతున్నారు కదా, అసలు భగవంతుడి పాదాలను కడిగినట్టుగా రామాయణంలో ఎక్కడుంది? భగవంతుడి పాదాల నుంచి విష్ణు పాదముల నుంచి గంగ ఉద్భవించినట్టుగా అసలు రామాయణంలో లేదు, లేదని చెప్పేశాడు ఆయన. ఆ తర్వాత భాగవతంలో అసలు ఎక్కడుంది? లేదని చెప్పేశాడు ఆయన. శివుడి శిరస్సు పైన ఉన్న గంగ విష్ణు పాదోద్భవమైన గంగ కాదు, అది వ్యోమ గంగ అని ఒక కొత్త పేరు పెట్టాడు. వ్యోమ అంటే ఏంటి? ఆకాశ గంగ. గంగకే బోలెడు పేర్లు ఉన్నాయి. దేవలోకంలో ప్రవహిస్తుంది కనుక దానికి దేవనది అని పేరు. ఆకాశ గంగ అని పేరు పైన ఉంటుంది కనుక దానికి ప్రజల్ని భ్రమింపజేయడానికి నేనేం చెప్పినా ఎవడు అడగడు, పరాకులో ఉండి గ్రహించి కూడా దాన్ని ఢంకా బజాయించి మరీ చెప్తారనమాట వాళ్ళు. సో ఈ ధోరణి మనకు కనబడుతుంది, ఇది పరాకులో ఉండి మాట్లాడటం అనమాట. మళ్ళీ ఈ మధ్య కొత్తగా రామాయణంలో అసలు విభీషణుడికి రామచంద్రమూర్తి ఆ శ్రీరంగ విమానాన్ని, శ్రీరంగనాథుణ్ణి ఇవ్వనే లేదు. అసలు ఆ టాపికే రామాయణంలో లేదు. ఏది చదవక మాట్లాడే మాటలు ఇవన్నీ. భాగవతాన్ని చదివితే భాగవతంలో మూడో స్కంధంలో కపిల మహర్షి వాళ్ళ అమ్మగారికి తత్వోపదేశం చేసే సందర్భంలో ఆ ధ్యాన క్రమం ఎట్లా ఉండాలో చెప్పే సందర్భంలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంటుందన్నమాట. యచ్చౌచ నిసృత సరిత్ ప్రవరోదకేన తీర్థేన మూర్ధ్ని విధృతేన శివ శివో భూత్. ఏ మహనీయుని యొక్క పాద ఉద్భవి అయినటువంటి జలధార శిరస్సు మీద పడటం వల్ల తీర్థేన మూర్ధ్ని విధృతేన శివశివోభూత్, శివుడు శివుడయ్యాడు, శివునికి శివత్వం ఏర్పడిందో అట్టి మహనీయుని పాదతీర్థమైనటువంటి గంగ. ఎంత స్పష్టంగా చెప్పాయండి. ఆ భగవానుడి యొక్క పాదతీర్థమైనటువంటి గంగని శిరస్సు యందు ధరించటం వల్ల శివునికి మంగళకరుడనే పేరు ఏర్పడింది. యచ్చౌచ నిసృత సరిత్ ప్రవరోదకేన తీర్థేన మూర్ధ్ని విధృతేన శివశివోభూత్ ధ్యాతుర్మనశ్చమలశైలం విసృష్టవ్రజం ధ్యాయేచ్చిరం భగవతః చరణారవిందం. అట్టి భగవానుని చరణారవిందములను ధ్యానం చేయాలి అని ఎంతో అద్భుతంగా చెప్పబడింది భాగవతం యొక్క తృతీయ స్కంధంలో. అదే భాగవతంలో ఎనిమిదవ స్కంధంలో మరొక శ్లోకం చెప్పబడుతుంది. సమర్చ్య భక్తాచ్య గృణాత్ శుచిశ్రవాః యన్నాభిపంకేరుహ సంభవ స్వయం ధాతుః కమండలు జలం తదురుక్రమస్య పాదావనే జన పవిత్రతయా నరేంద్ర అని స్పష్టంగా ఎవని నాభి కమలం నుంచి ఉద్భవించిన ధాత బ్రహ్మదేవుడు, స్వయంభూడైనటువంటి బ్రహ్మదేవుడు తన కమండలు జలములతో ఆయన పాదపద్మములను అభిషేకిస్తే దేవనది ఉద్భవించి ముల్లోకములను పవిత్రం చేసేటువంటి దివ్యమైన నదీమ తల్లి ఉద్భవించిందో అంటూ స్పష్టంగా ఎనిమిదవ స్కంధంలో చెప్పబడుతుంది. ఇక రామాయణంలో అసలు గంగ పాదోద్భవిగా, విష్ణు పాదోద్భవిగా ప్రస్తావనే లేదు. తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే శ్రీమద్ రామాయణంలో అయోధ్యాకాండలోని యాభైవ సర్గలో చాలా స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తుంది. విష్ణుపాదచ్యుతాం దివ్యాం అపాపాం పాపనాశినీం. విష్ణు యొక్క పాదపద్మముల నుంచి చ్యుతాం జారినది, జాలువారినది, అపాపాం తనకంటూ ఏ పాపములు లేవు, పాపనాశినీం తాను మాత్రం సకల పాపములను పోగొట్టగలుగుతుంది, దివ్యాం అది దివ్యమైనది, తాం శంకర జటాజూటాత్ భ్రష్టాం సాగర తేజస. అట్టి ఆ దివ్యమైనటువంటి విష్ణుపాదోద్భవి, విష్ణుపాదచ్యుత అయినటువంటి పాపనాశిని అయినటువంటి గంగమ్మ శంకర జటాజూటముల యందు భ్రష్టాం, ఆ శంకర జటాజూటముల యందు తాను దుమికినది అంటూ స్పష్టంగా శ్రీమద్ రామాయణంలో, వాల్మీకి రామాయణంలో అయోధ్య కాండలో చెప్పబడింది. కనుక ఇవేమి చదవకుండానే, ఇవేమి వినకుండానే, తెలియకుండానే అవి లేవని అనటం, ఆ సందర్భంలో ఏం తోస్తే అది మాట్లాడటం, వినేవాడికి ఏమీ తెలియదు కాబట్టి మనకు తెలిసిందే గొప్పదవుతుంది, ఏమీ లేని చోట ఆముద వృక్షమే మహావృక్షం ఎలా అవుతుందో అనే విధంగా అంతటి విశ్వాసంతో, కాన్ఫిడెన్స్తో ఈ విప్రలంభని పరాగ్గా ఉండి కూడా మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేనటువంటి స్వభావాన్ని, తాము భ్రమపడినదే నిజమవుతుందేమో అనేటువంటి స్వభావాన్ని ఈ ముక్కోణములలో చూపించే ప్రయత్నం సమాజంలో చాలా విస్తృతంగా ఎప్పుడు అన్ని కాలాల్లో జరుగుతూనే ఉంటుంది.